B R R Local News కి స్వాగతం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని తంబళ్లపల్లి మండలంలో ఆటో డ్రైవర్ సోదరులను ఆత్మీయంగా పలకరించిన పోలంరెడ్డి దినేష్ రెడ్డి మెగా ర్యాలీ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నేతలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తల, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. APEMCL చైర్మన్ దినేష్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ల కోసం ప్రారంభించిన ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు అన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కో డ్రైవర్కు ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించబడనుంది. తొలి ఏడాదిలోని నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది డ్రైవర్ల ఖాతాలో జమ కానున్నాయి. అందులో ఆటో డ్రైవర్లు రెండు లక్షల అరవై నాలుగు వేల మంది, ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఇరవై వేల డెబ్బై రెండు మంది, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఆరు వేల నాలుగు వందల మంది ఉన్నారు. గత ప్రభుత్వం కంటే యాభై శాతం పెంచుతూ పదిహేను వేల రూపాయలు అందిస్తూ అసలైన సంక్షేమం అంటే ఎలా ఉంటుందో చూపిస్తూ సంక్షేమం నుండి సంపద చూపిస్తూ ముందుకు సాగుతుందన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో హామీ ఇవ్వకపోయినా ఆటో డ్రైవర్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని సాయం అందించాలని నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల ఆటో డ్రైవర్ సోదరులు హర్షం వ్యక్తం చేశారు. వాహనాల రిపేర్ ఖర్చులు, ట్యాక్సీ చెల్లింపులు, ఎఫ్సీ వంటి అవసరాలకు ఆర్థిక సాయం అందించినందుకు కూటమి ప్రభుత్వానికి ఆటో డ్రైవర్ సంఘాలు ధన్యవాదాలు తెలిపారు.
పథకాన్ని మొదలు పెడుతూ ఆటో డ్రైవర్ల సేవ పథకం ద్వారా ప్రతి ఏటా ప్రతి ఆటో డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా పడబోతుంది. తద్వారా దాదాపు రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల తొంభై వేల ఆరు వందల మంది ఆటో డ్రైవర్లకి బెనిఫిట్ కల కలగబోతుంది. ఇప్పటికే చూసాము, దాదాపు మూడు లక్షల ఇరవై మూడు వేల మంది ఆటో డ్రైవర్ అన్నదమ్ములు అప్లికేషన్ పెట్టారు. కొంతమందికి కేవైసీ సరిగ్గా లేకపోవడం వల్ల, అలానే కొన్ని డాక్యుమెంట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళకి ఈ రోజు బెనిఫిట్ పొందకపోయినా మీరు ఎవరు కూడా భయాందోళన చెందొద్దు. ఖచ్చితంగా మీకు ఇక్కడ హెల్ప్ చేయడానికి అధికారులు ఉన్నారు. వాళ్ళకి మీ క్వెరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకున్నారు. అంటే మీకున్న ఏదైనా మీకు ఎందుకు పడలేదు డబ్బు అవన్నీ ఏమైనా ఉంటే అవన్నీ ఇక్కడికి తీసుకొచ్చి అధికారుల దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీకు డబ్బు వచ్చే విధంగా ఖచ్చితంగా చేస్తారు. ఖచ్చితంగా మనం గతంలో కూడా చూసాము, తల్లికి వందనం పథకము మనం పెట్టినప్పుడు కొంతమందికి రాలేదు, కానీ బఫర్ టైం తీసుకొని ఆ బఫర్ టైం లోపల మనం అందరం కూడా డబ్బు వచ్చే విధంగా మనం చేశాము. అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఎవరు కూడా డబ్బు ఇవాళ రాకపోయినా కానీ మీరు ఎవరు కూడా భయపడద్దు. ఖచ్చితంగా మీకు రావాల్సిన బెనిఫిట్ ప్రతి ఒక్క ఆటో డ్రైవరు, అది ఆటో రిక్షా కానివ్వండి, మ్యాక్సీ మ్యాక్సీ ఆటో కానివ్వండి, అలానే మోటార్ డ్రైవర్ వెహికల్స్ కానివ్వండి, ఏమైనా కానీ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అకౌంట్లో ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలు ఈ రోజున జమ చేయబడుతున్నాయి. నేను మీ అందరూ కూడా కోరేది ఒకటే, మేము ఈ డబ్బుని మీరందరూ ఏదో ఒక ఉపయోగపరమైన పని, అంటే ఒక ఇన్సూరెన్స్ తీసుకోవడమో లేదా మీ ఆటో మరమ్మతు పనులు ఏమైనా ఉంటే అవి చేసుకోవడమో, తద్వారా మీరు ఇవాళ ఇచ్చిన పదిహేను వేల రూపాయలు ఈ పెట్టుబడి సాయం ఏదైతే ఉందో అది దాన్ని మీరు వాడుకొని ఇంకా కనీసము ఒక పదిహేను వేలతో కనీసం మీరు ఒక లక్ష రూపాయలు పైన సంపాదించాలనే ఒక ఉద్దేశంతోనే నారా చంద్రబాబు గారు ఈ పథకాన్ని చేపడుతున్నారు. ఖచ్చితంగా ఇప్పటికే మనకి సెంట్రల్ గవర్నమెంట్ అంటే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల జిఎస్టీ రేట్స్ అన్ని కూడా తగ్గాయి. ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ మీద అయితే జీరో పర్సెంట్ జిఎస్టీని మనకి కేంద్రం ప్రవేశపెట్టింది. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మన అమలు పరుస్తున్నాము. తద్వారా మనకి ఇన్సూరెన్స్ రేట్లు అన్ని కూడా తగ్గుతాయి. అలానే కొత్త ఆటోలు కొనుక్కోవాలన్నా, కొత్త మోటార్ సైకిల్ మోటార్ వెహికల్స్ ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా వాటి మీద కూడా జిఎస్టీ స్లాబ్ని తగ్గించడం జరిగింది. తద్వారా మనకు ఆటోని కొద్దిగా అఫోర్డబుల్ ధరలో మనకు వస్తాయి. సో మీరు అందరూ కూడా ఈ ఇచ్చిన పథకాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా నారా చంద్రబాబు గారు ఇంకా కూడా ఆలోచన చేస్తున్నారు, ఏ విధంగా మనము ఇంకా ఏం చేయొచ్చు, ఇంకా మెరుగైన ఇవాళ మనము ఆటో ఆటో డ్రైవర్ల పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని ఏ విధంగా అయితే తీసుకొచ్చాము, ఇలాంటి ఇంకా మరిన్ని మంచి పథకాలు రానున్న రోజుల్లో తీసుకురావడానికి నారా చంద్రబాబు గారు రోజు మేధోమథనం చేస్తూనే ఉన్నారు. డెఫినెట్ గా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా, అలానే ముఖ్యంగా ఈరోజు మన ఆటో డ్రైవర్లు సంబంధించిన పండగ కాబట్టి మనకు దసరా నిన్నగాక మొన్న జరిగింది. వాళ్ళ ఆటో డ్రైవర్లకి దసరా పండగలాగా ఈ రోజున మనందరి అకౌంట్లో డబ్బు పడబోతుంది. మీరందరూ కూడా ఆనందంగా మీరు మీ కుటుంబ సభ్యులతో ఉండాలి. ఖచ్చితంగా మీ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఖచ్చితంగా ఆటో డ్రైవర్లు పడుతున్న సమస్యలన్నీ కూడా తీరే విధంగా మేమందరం కూడా అడుగులేస్తాం. ఇందాక మీరు చెప్పారు ఇలా చలాన్లు కానివ్వండి, అలానే కొన్ని కొంత ప్రాసెస్ కొద్దిగా ఇబ్బందిగా ఉందని, అవన్నీ కూడా మీరు చూస్తే గతంలో మీకు డబ్బులేసి మళ్ళీ ఇమీడియట్గా పదివేల రూపాయలు మీ దగ్గర నుంచి వసూలు చేయడానికి అక్కడక్కడ పోలీస్ చెక్ పోస్ట్ పెట్టి అలా పెట్టి మీ దగ్గర నుంచి డబ్బులు అలాంటి అలాంటి ఆలోచన ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేయదు. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఖచ్చితంగా ప్రజలకి ఉపయోగపడేయాలనే ఆలోచనతోనే ఉన్నాము. మీరందరూ కూడా ఈ ఏదైతే మనకు వచ్చిన ఈ బెనిఫిట్ ఉంటుందో ఇదంతా కూడా నలుగురికి ఎవరైతే రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటాను. అలానే ఇవాళ కేవలము ఒక్క వర్గం ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకి, అటు పక్కన బీసీ బీసీలు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, మహిళలకి అందరూ కూడా ఉపయోగపడాలని చెప్పి ఇవాళ ఇవాళ మళ్ళీ చూస్తే ఈ పథకంలో రెండు లక్షల తొంభై వేల ఆరు వందల మంది అర్హులు కాగా అందులో ముఖ్యంగా బీసీలకి దాదాపు ఒక లక్ష అరవై ఒక వెయ్యి ఏడు వందల అరవై అప్లికెంట్స్ ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ బెనిఫిట్ పొందబోతున్నారు. అలానే ఎస్సీలు దాదాపు డెబ్బై వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఈ పథకం ద్వారా బెనిఫిట్ పొందబోతున్నారు. అలానే కాపులు ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది బెనిఫిట్ పొందబోతున్నారు. ఎస్టీలు పదమూడు వేల నాలుగు వందల పది మంది. ఇట్లా వెనకబడిన వర్గాలు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా ఈ పథకం ద్వారా బెనిఫిట్ పొందబోతున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ కార్పొరేషన్స్ ఏవైతున్నాయో, బీసీ కార్పొరేషన్ కానివ్వండి, ఎస్టీ కార్పొరేషన్ కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ ఏవైతున్నాయో ఆ కార్పొరేషన్ ద్వారా మనకి నిధులు వచ్చేటట్టు ఖచ్చితంగా ఎవరైనా ఆటోలు కొనుక్కోవాలన్నా, కొత్త ఆటోలు కొనుక్కోవాలన్నా, లేదా కొత్త మ్యాక్సీ క్యాబ్ కొనుక్కోవాలన్నా వాటికి అవసరమైన సహాయం మన ప్రభుత్వం అందిస్తుందని చెప్పి ఈ సభ ద్వారా మీకు అందరూ కూడా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.